దానికి విత్తనాలు మొదలుకొని, క్రిమి సంహారక మందులు మొదలుకొని, ఎరువులు మొదలుకొని, మరి వ్యవసాయం చేయడానికి, దుక్కి దున్నడానికి అయ్యే ఖర్చు అంతా లెక్కేస్తే మరి ఎకరానికి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. మరి ఎకరానికి 1,00,000 రూపాయలు అవుతుందంటే కనీసం క్వింటాలు ద్వారా మరి 3-4 వేల రూపాయలు ఉంటే తప్ప రైతుకు మరి 5-10 మిగులుతుంది తప్ప
50-60 కేజీలు వస్తుంది అది. అది బీర్ ప్యాకెట్ ఆ ప్యాకెట్ చేసుకొని వస్తారు.
మరి అంతకు మించి అవకాశమే లేదు. మరి ఈరోజు మరి 1,000 రూపాయల లోపల 500-600 రూపాయల క్వింటాలు అమ్ముకోవాల్సినటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితి ఉంది.
ఆ ప్యాకెట్ నేను అనేది.
అంటే రైతాంగం పట్ల ఈ మార్కెట్ వ్యవస్థ కానీ మరి ప్రభుత్వాలు కానీ ఎంత దయా దాక్షిణ్యం లేకోకుండా మరి వ్యవహరిస్తున్నాయో, పరిపాలన చేస్తూ ఉన్నాయో రైతాంగం అంతా కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. రైతుల యొక్క సమస్యలు ప్రభుత్వం గుర్తించేంత వరకు రైతాంగాన్ని సమీకరించి రైతు సంఘాల యొక్క నాయకత్వాన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఈ రైతు యొక్క సమస్య.